హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ప్రాన్స్ పికిల్. పికిల్స్లో చాలామంది వెజ్ పికిల్స్ అనేది ఆవకాయ, టమోటో, ఇంకా రకరకాలుగా రకరకాలుగా పికిల్స్ అందరూ టేస్ట్ చేసే ఉంటారు. కానీ ప్రాన్స్ పికిల్ అనేది టేస్ట్ చేశారో లేదో నాకు తెలీదు చాలామంది, కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తిని చూడండి. ఇంకా నేను ఈ ప్రాన్స్ పికిల్ చేయడానికి ఈ కిలో రొయ్యలు అయితే తీసేసుకున్నాను. ఇది చూడండి, రొయ్య అయితే చూడడానికి పెద్దగా అందంగా కనిపిస్తుంది నీట్గా, కానీ అది వలిచేసరికి ఎంత చిన్నగా ఉందో చూడండి. సో ఆమె దగ్గరే తీసుకుని ఆమె ఆమెని క్లీన్ చేసి అయితే ఇచ్చేసింది. ఇంకా ఈ ప్రాన్స్ తీసుకొచ్చినామైతే నర్సపూర్ నుంచి వస్తుంది. నర్సపూర్ నుంచి వచ్చిన ఈ రొయ్యలు ఎప్పుడు మాకు ఏమైనా ఇస్తుంది, చాలా మంచిగా ఇస్తుంది. ఫిషెస్ కానీ ప్రాన్స్ కానీ ఏదైనా సరే చాలా మంచిగా అండ్ ఫ్రెష్ తీసుకొస్తుంది. నెక్స్ట్ ప్రాన్స్ అయితే ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం కాబట్టి నెక్స్ట్ ఏంటంటే ఈ పిక్కిల్లోకి ఫస్ట్ మసాలాలు అనేది కొంచెం దోరగా వేయించుకోవాలి. నాలుగు ఇలాచి, నాలుగు లవంగా, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం ధనియాలు, కొంచెం అంటే రెండు స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుని ఈ మసాలా అంతా మాడిపోకుండా దోరగా వేయించుకోవాలండి. ఇది ఇలా దోరగా వేగిన తర్వాత ఇది చల్లారిన తర్వాత తీసి పక్కన పెట్టుకుని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా మనం క్లీన్ చేసుకున్న ప్రాన్స్ అయితే ఉన్నాయి కదా చూడండి, కొన్నప్పుడు అయితే పెద్ద పెద్దగా అనిపించినాయి, కొన్ని ఇవి క్లీన్ చేసినాక ఎంత చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి. సో ఫైనల్గా దీంట్లో అయితే one tablespoon salt and one tablespoon పసుపు యాడ్ చేసుకుని మొత్తం దీన్ని ఈ పసుపు ఈ ఉప్పులో ఈ ప్రాన్స్ అనేది బాగా కలుపుకుని హాఫ్ అన్ అవర్ వరకు నేను పక్కన పెట్టానండి. ఇలా పసుపు ఉప్పు ఈ ప్రాన్స్కి మొత్తం కలుపుకోవాలి. అలా పక్కకు పెట్టుకున్న తర్వాత కళాయి తీసుకుని కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. నేను ఈ పచ్చడి కోసం కేవలం పల్లి నూనె మాత్రమే యూజ్ చేశానండి. ఇప్పుడు మనం అరగంట తర్వాత పక్కన పెట్టుకున్న ఈ ప్రాన్స్ ఉన్నాయి కదండి, పసుపు ఉప్పు కలుపుకున్న ప్రాన్స్, ఇవి ఈ కళాయిలో వేసుకోవాలి. ఇవి బాగా దూరగా వేయించుకోవాలండి. ప్రాన్స్ అనేది పచ్చివాసన రాకుండా చూడగానే తీసుకుని నోట్లో వేయించుకోవాలనిపించేటట్టు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దీంట్లో వాటర్ ఏమైనా ఉంటే అది కూడా బాగా రిలీజ్ అయిపోయి బాగా వేగాలండి ప్రాన్ అనేది. ఈ ప్రాన్స్ అనేవి చూడండి దీంట్లోంచి వాటర్ కూడా బాగా రిలీజ్ అవుతుంది. ఈ వాటర్ అంతా డ్రై అయిపోయి ఓన్లీ లాస్ట్లో ఆయిల్ మాత్రమే మిగిలాలి. సో ఇది హాఫ్ అయితే వేగినాయండి, ఇంకా హాఫ్ అయితే ఉంది, కంపల్సరీ వేగాలి. ఈ ప్రాన్స్ పికిల్ టేస్ట్ అనేది వీటిలోనే ఉంటుందండి. ప్రాన్స్ ఎంత బాగా వేగితే రోస్ట్ అయితే పచ్చి పికిల్ అనేది అంత బాగా టేస్ట్ వస్తుంది, లేదంటే పచ్చి వాసన వస్తుంది. చూడండి, ఈ విధంగా గోలించాలి. చూడండి ఎంత బాగా వేగినాయో, చూడగానే నోట్లో వేసుకోవాలనిపిస్తుంది కదా. ఇలా వేగిన తర్వాత ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పల్లి నూనె కదండి, అందుకే ఆయిల్ అంతా బాగా ఈ ప్రాన్స్ వేయించగానే ఆయిల్ అంతా చూడండి ఎట్లా నురగ నురగ వస్తుందో. పికిల్స్కి కేవలం పల్లి నూనె మాత్రమే వాడాలండి. ఇప్పుడు ఇలా వేగిన ఆయిల్లో దీంట్లోకి one table one two or two tablespoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ పేస్ట్ ఈ ఆయిల్లో వేసుకుని బాగా వేయించుకోవాలండి. నేను టూ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకున్నాను. క్వాంటిటీని బట్టి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇది మొత్తం ఈ ఆయిల్లో బాగా వేయించుకోవాలి. సో ఇలా వేగిన తర్వాత దీంట్లోకి మనం పట్టి పెట్టుకున్న గరం మసాలా ఉంది కదండి, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం బాగా వేగిన తర్వాత మనం పట్టి పెట్టుకున్న ఈ గరం మసాలా అనేది కూడా ఇదే ఆయిల్లో వేసి బాగా వేగనివ్వాలండి. ఇలా ఆయిల్లో మొత్తం యాడ్ చేసుకోవాలి. పల్లి నూనె కాబట్టి మనకి అంతగా నురగ మొత్తం పైకి రావడం వల్ల మనకు సరిగ్గా తెలియడం లేదు. సో ఇట్లా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ ఆయిల్లో కొంచెం బాగా వేగిన తర్వాత దీంట్లోకి మనం వేయించుకున్న ఈ ప్రాన్స్ ఉన్నాయి కదండి, ఈ ప్రాన్స్ అనేవి దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న ఈ ప్రాన్స్ని దీంట్లోకి ఈ ఆయిల్లోకి మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ మసాలా అంతా దీనికి బాగా పట్టేంత వరకు కొంతసేపు బాగా వేయించుకోవాలండి. పికిల్ అలవాటైతే తింటే చాలా టేస్ట్ ఉంటుంది. కొత్తగా తినే వాళ్ళకి కొంచెం టేస్ట్ అంత డిఫరెంట్గా అనిపించవచ్చు, కానీ వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీంట్లో చికెన్ పికిల్, ఫిష్ పికిల్ కూడా ఉంటుందండి. ఇప్పుడు మనం దీ ఈ ప్రాన్స్ దీ ఈ ఆయిల్లో వేసుకున్న తర్వాత దీంట్లో one tablespoon salt and పచ్చడి కారం, పచ్చడి కారం అంటాం కదండి, పచ్చి కారం. మన కూరలో వేసుకునే కారం కాక పికిల్స్కి మనం ఆవకాయ అది పెట్టడానికి సపరేట్గా కారం ఉంటుంది కదా, ఆ కారం మాత్రమే తీసుకోవాలండి. ఆ కారం కూడా దీంట్లో యాడ్ చేసుకున్నాము. ఇది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయినా బాగా ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఎందుకంటే కారం మసాలా అనేది ఇప్పుడే వేసాం కదా. సో ఇదంతా ఈ ప్రాన్స్కి పట్టేటట్టుగా ఒక పది పదిహేను నిమిషాలు బాగా వేయించాలి.
వేయించిన తర్వాత ఇది సిమ్లో స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయాలండి. ఎందుకంటే దీంట్లో ఒక చిన్న చిన్న సైజు నిమ్మకాయ అనేది ఇప్పుడు దీంట్లో పిండాలి. ఇది ఎప్పుడు పిండాలంటే ఈ ప్రాన్స్ ఈ ఆయిల్ అంతా బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఈ నిమ్మకాయ అనేది వేయాలండి. లేదంటే ఈ పికిల్ అనేది చ చేదు వస్తుంది వేడి మీద వేస్తే. చూడండి, ఇంకా నిమ్మకాయ అయితే వేయలేదు కానీ పికిల్ కలర్ అయితే సూపర్ ఉంది కదండి. కొత్త ఆవకాయలా ఉంది, నిజం చెప్పాలంటే చాలా బాగుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఒక లెమన్ అనేది జ్యూస్ చేసుకుని దీంట్లో అయితే యాడ్ చేసుకున్నాం. ఇది వెంటనే తినడం కన్నా ఇది త్రీ డేస్ తర్వాత తింటే ఈ ఈ పికిల్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఫ్రెండ్స్, మరి ఈ ప్రాన్స్ పికిల్ అనేది ఎలా ఉంది? సో మరి నా వీడియో కానీ నచ్చినట్లయితే మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇంకా మీకు ఒక విషయం చెప్పాలి, మీకు ఏమైనా ఆర్డర్స్లో ఈ prawns pickle, chicken pickle, fish pickle లేక వెజ్ పికిల్స్ ఏదైనా కావాలి అంటే వాట్సాప్ నాకు మెసేజ్ చేయండి. ఎందుకంటే మా సిస్టరు ఈ prawns veg and non veg pickles business చేస్తారండి. ఆమె పికిల్స్ చాలా బాగా పెడుతుంది. ఒకసారి మీరు తిన్నారంటే అస్సలు వదలరు, నిజంగా చాలా బాగా చాలా బాగుంటాయి. మీకు ఎవరికైనా వెజ్ పికిల్స్ కానీ నాన్ వెజ్ పికిల్స్ కానీ కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీకు ప్రైసు అండ్ డీటెయిల్స్ కూడా నేను మీకు తెలియజేస్తాను.